సభకు నమస్కారం. ఈ నెల 11వ తారీఖు జరుగు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మన కొత్తగూడెం కార్పొరేషన్ నుంచి మీ అందరి గుండెల్లో ఉండే ఇందిరమ్మ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, మీ సీనన్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పక్షాన సిపిఎం పార్టీ బలపరిచిన మన అభ్యర్థులు 55, 56, 57, 58, 59, 60 6 డివిజన్లకు సంబంధించిన అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. మీ చల్లటి దీవెనలతో, మీ చల్లటి మనసుతో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ అభ్యర్థిస్తూ, వేదిక మీద ఉన్న డిసిసి ప్రెసిడెంట్ గారు, ఈ కొత్తగూడానికి సంబంధించిన నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అతిరథ మహారథులు ఉన్నారు, వారందరికీ, ఈ 6 డివిజన్ల నుంచి వచ్చిన నా తోబుట్టువులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు, వందనాలు. మీకు తెలిసిందే, మీ అందరి కష్ట ఫలితంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వము, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన పద్ధతి ప్రకారం పేదవాడికి అండగా ఉంటామని ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఈనాటి ముఖ్యమంత్రి గారు అనేక వాగ్దానాలు మీకు చేశారు. చేసిన ప్రతి వాగ్దానాన్ని పేదవాడికి ఇవ్వాలని నిరంతరము తపిస్తూ దాంట్లో చాలా వరకు పేదవాడికి ఇప్పటికే ఇవ్వగలిగాం. అందుట్లో భాగమే పేదవాడి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యం. 10 సంవత్సరాలలో ఆనాటి దొరకి రేషన్ కార్డు ఇవ్వాలనే జ్ఞానము లేకపోతే పేదవాడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇచ్చాం. అంతేకాదు, పాత రేషన్ కార్డులుండి ఇంటికి కోడలొస్తే, ఇంట్లో కొత్త పాపో బాబో పుడితే అది కూడా ఎక్కించుకోలేని పరిస్థితి ఆనాటి రావణాసురుడి ప్రభుత్వంలో ఉండేది.
దాన్ని మరిపించి కొత్త పేర్లు కూడా పాత రేషన్ కార్డులో ఎక్కించే కార్యక్రమాన్ని చేపట్టాం. ఆర్టీసీ బస్సులో నా ఆడబిడ్డ ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాం. అమ్మమ్మింటికెళ్ళినా అమ్మింటికెళ్ళినా రూపాయి చేతిలో లేకపోయినా ఇంటికెళ్లే అవకాశాన్ని కల్పించాం. 10 సంవత్సరాలు పేదవాడి కల, ఇంటి కల ఆనాటి ప్రభుత్వంలో కలలానే మిగిలింది. ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు ఇస్తూ మన కొత్తగూడానికి కూడా 3,500 ఇళ్లు మొదటి విడత ఆ శాఖ మంత్రిగా నేనే ఇచ్చా. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత ఇస్తాం. ఇచ్చింది కాకుండా ఇంకా 3 విడతలు అర్హులైన నా పేద ఆడబిడ్డలకి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్లు భాగంగా ప్రతి పేదవాళ్లకి ఇచ్చేది ఆ శాఖ మంత్రిగా నేనే. రెవెన్యూ శాఖ మంత్రిని కూడా నేనే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవాళ్లకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. గడిచిన 15 సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాలు నాదుడు పట్టించుకున్నోడు లేదు. ఇళ్ల మీద ఇళ్ళు, ప్లాట్ల మీద ప్లాట్లు ఆ దొర అయితే కొనుక్కున్నాడు. కానీ పేదవాడికి ఇళ్ల స్థలము, ఇల్లు ఇయ్యాలనే జ్ఞానం లేదు. నేను ఈ కొత్తగూడెం మున్సిపాలిటీ నా కుటుంబ సభ్యులకి చెప్తున్నా, ఎవరైతే నిరుపేదలున్నారో, గతంలో ఇళ్ల స్థలము తీసుకోని వాళ్ళు ఉన్నారో, ఈ ఎలక్షన్ కోడైన తర్వాత ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో, ప్రభుత్వ స్థలాలు నివాసానికి యోగ్యమైనవి ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా అర్హులైన పేదవాళ్లకి ఇళ్ల స్థలం ఇస్తాను, ఇల్లు ఇస్తాను. అంతేకాదు, పేద పిల్లవాళ్ళు, హాస్టల్లో చదువుకునే పిల్లవాళ్ళు ఆనాటి ప్రభుత్వం సరిగ్గా బువ్వ కూడా పెట్టలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 40% డైట్ ఛార్జీలు పెంచాం.
పేదింటి ఆడబిడ్డ హాస్టల్లో చదువుకునే బిడ్డకు 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. పేద పిల్లలు చదివే స్కూళ్ళు ప్రతి నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలతో అత్యంత అధునాతనమైన సౌకర్యాలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కడుతున్నాం. ఇంకా ఈ కొత్తగూడెం మున్సిపాలిటీని కార్పొరేషన్ చేసింది నేను, ఈ ప్రభుత్వం, నేను, ఈ ప్రభుత్వం. చాలా మంది చాలా మాటలు చెప్తారు. ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి మీవాడు, ఎంపీ మీవాడు, మంత్రి మీవాడే. చాలా రంగుల కండవలు వేసుకుని వస్తారు ఎన్నికల ముందు. నేను నీ వాడకి ఈ రోడ్డు వేస్తాను, ఆ డ్రైన్ కడతాను, ఈ ఇల్లు ఇస్తాను, ఆ పట్టా ఇస్తాను అని సొల్లు పురాణం చెప్తారు. సొల్లు పురాణం చెప్తారు. ఇవ్వటానికి మీకున్న అధికారం ఏంటి? ప్రభుత్వం నీదా, ముఖ్యమంత్రి నీవాడా, మంత్రి నీవాడా? ఎలా ఇస్తావు? ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? ఏ సంక్షేమ కార్యక్రమం రావాలన్నా కావాలన్నా ప్రభుత్వం నీది. నీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం నీది. మీ అమూల్యమైన ఓటు ఈ 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని అత్యధిక ఓట్ల మెజార్టీతో మీరు గెలిపిస్తారని, దీవిస్తారని నాకు పూర్తి విశ్వాసము, నమ్మకము ఉంది. అంతేకాదు, ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 55వ డివిజన్ నుంచి హరిహరన్, 56వ డివిజన్ నుంచి సత్యభామ, 57వ డివిజన్ నుంచి నాగలక్ష్మక్క, 58వ డివిజన్ నుంచి దావుదన్న, 59వ డివిజన్ నుంచి రావి రాంబాబన్న, 60వ డివిజన్ నుంచి కాసుల ఉమారానక్క. హరిహరనన్న, సత్యభామమ్మ, నాగలక్ష్మక్క, దావుదన్న, రాంబాబన్న, ఉమారానన్న.
ఈ ఆరుగురు మీ గుండెల్లో ఉండే ఇందిరమ్మ పార్టీ పక్షాన నిలబడ్డారు. ఆరుగురు గుర్తు హస్తం గుర్తు. దీనికి మిత్రపక్షంగా సిపిఎం సోదరులు కూడా మనకి పూర్తి మద్దతును తెలిపారు. కాబట్టి సొల్లు పురాణం చెప్పే నాయకుల మాటలు ఈ చెవుని ఈ చెవుని వదలండి. ఈ అభ్యర్థుల్ని మీరు గెలిపించండి. ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్ కార్పొరేషన్ గా చేసే బాధ్యత మీ సీనన్నగా, మీ ఇంట్లో ఉండే పెద్ద కొడుకుగా నేను తీసుకుంటా. పదే పదే చెప్తున్నా, ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ కార్యక్రమం జరగాలన్నా, ఎవరొచ్చి మీరు ఓటు అడిగినా ప్రభుత్వం అండదండలుండాలి. నాకు స్వార్థం ఉంటది, నాకు స్వార్థం ఉంటది నా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని. నాకు కసి ఉంటది, నా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినప్పుడు ఈ కొత్తగూడాన్ని అద్భుతంగా నందనవనంగా తీర్చిదిద్దాలనే కసి నాకు ఉంటది.
పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
కత్తి ఒకడికిచ్చి యుద్ధం ఒకడిని చేయమన్నట్లు కత్తి నాకే ఇవ్వండి, యుద్ధం నేనే చేస్తా, ఈ కొత్తగూడాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత నేనే తీసుకుంటా. కాబట్టి మీ అందరి అమూల్యమైన ఓటు, చాలా మంది చెప్తుంటారు సీనన్న నాకు బాగా దగ్గర, ఓటేసిన తర్వాత గెలిచిన తర్వాత మళ్ళీ నేను కాంగ్రెస్ కండవ కప్పుకుంటా, సంతకాడొచ్చి కలిసి అన్న ఏడున్నా నేను నీ మనిషినే, ముందు నేను గెలిచిన తర్వాత మళ్ళీ నీ దగ్గరకు వస్తా అని చాలా మంది చాలా మాయ మాటలు మీ ఇళ్లకొచ్చి చెప్తారు. నాకు ఈ వేదిక మీద ఉన్న ఆరుగురు ఇక్కడ ఉన్న వాళ్లే అభ్యర్థులు. ఎవరితో సంబంధం లేదు, ఎవరితో సంబంధం ఉండదు, ఎవరిని పట్టించుకోను. నా పార్టీ, నా ప్రజలు, నా కొత్తగూడెం కార్పొరేషనే ఉంటదని పదే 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 నా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెబుతూ నా విశ్వాసాన్ని, నా నమ్మకాన్ని 100కి 100% మీరు ఆమోదిస్తారని సంపూర్తిగా నమ్ముతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.